Welcome to GANI STUDiES. ఈరోజు మనం న్యాయ వ్యవస్థకు సంబంధించినటువంటి బిట్స్ బ్యాంక్ను ఒకసారి చూద్దాం. ఇది తెలుగు అకాడమీ వారి యొక్క బిట్స్. ఇందులో ఫస్ట్ ప్రశ్నకి వెళ్ళిపోదాం. రాజ్యాంగాన్ని వివరించి తీర్పునిచ్చే న్యాయస్థానాలతో కూడిన వ్యవస్థ ఏమిటి అని అన్నాడు. ఏంటి ఆన్సర్ దానికి? ఒకసారి మీకు తెలిసి చెప్పండి, రివీల్ చేయండి. ఓకేనా? రైట్. సో అండి ఏంటనంటే న్యాయ వ్యవస్థ. సెకండ్ ప్రశ్నకి వెళ్ళిపోదాం. గాయం లేదా నష్టాన్ని సరిదిద్దడానికి ఇచ్చిన డబ్బు కోసం ఉపయోగించే పద్ధతి ఏమిటి అని అన్నాడు. సరైన ఆన్సర్ ఆన్సర్ని గుర్తించండి ఒకసారి. ఏంటి? పరిహారం. నెక్స్ట్ మూడో ప్రశ్న, చట్టాన్ని ఉల్లంఘించడంతో పాటు ప్రాథమిక హక్కుల ఉల్లంఘన లేదా ఉల్లంఘనకు సంబంధించిన చర్య ఏమిటి అని అంటే ఉల్లంఘనే. నెక్స్ట్ ఫోర్త్ ప్రశ్న, భారతదేశంలోని న్యాయ వ్యవస్థ ఏటేటి మధ్య వివాదాలను పరిష్కరిస్తుంది అని అన్నాడు. ఆప్షన్ ఏలో చూడండి, రాష్ట్రాల మధ్య రాష్ట్రాల మధ్య సమస్యను పరిష్కరిస్తుంది. ఎస్, పరిష్కరిస్తుంది. నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ చూడండి, రాష్ట్రం మరియు పౌరుల మధ్య సమస్యను పరిష్కరిస్తుంది. ఎస్, పరిష్కరిస్తుంది. నెక్స్ట్ థర్డ్ ఆప్షన్ చూడండి, పౌరుడు వర్సెస్ పౌరుడు మధ్య ఉన్న తగాదాలను కూడా వివాదాలను పరిష్కరించే దానికోసం భారత న్యాయ వ్యవస్థ ఉంది. అంటే ఇప్పుడు ఆన్సర్ ఏంటి దీనికి? ఆప్షన్ ఫోర్ పైవన్నీ అనేది సరైన సమాధానం. Next fifth question fifth question ఒకసారి చూడండి, ఏమున్నది మనకు ఇక్కడ ఫిఫ్త్ క్వశ్చన్లో అన్నానంటే మన రాజ్యాంగానికి తుది వ్యాఖ్యాత, మన రాజ్యాంగాన్ని తుది వ్యాఖ్యాత ఫైనల్గా నిర్ణయం వ్యాఖ్యానించేది ఎవరంటే న్యాయ వ్యవస్థ అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మరొక ఆప్షన్ సిక్స్త్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం మనము. ఇప్పుడు సిక్స్త్ ప్రశ్న సిక్స్త్ ప్రశ్న ఒకసారి చూడండి, ఏమున్నది అందులో అని అంటే ప్రస్తుతం భారతదేశంలోని ఎన్ని హైకోర్టులు ఉన్నాయి అని అన్నారు. ప్రస్తుతం ఎన్ని హైకోర్టులు ఉన్నాయంటే ఇరవై ఐదు హైకోర్టులు ఉన్నాయనే విషయం మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఏడో ప్రశ్నకి వెళ్ళిపోదాం. సివిల్ చట్టం ప్రకారం ఏ రకమైన కేసులు నిర్ణయించబడతాయి? ఆప్షన్ వన్ విడాకులు, బి అద్దె విషయాలు, సి భూమి అమ్మకాలు. పైవన్నీ అనేది సివిల్ కేసులే. నెక్స్ట్ మరొకటి ఆప్షన్ ఎయిత్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. వ్యక్తుల డాష్ వ్యక్తుల హక్కులను కు హాని మరియు గాయంతో వ్యవహరిస్తుంది అన్నాడు. డాష్ వ్యక్తుల హక్కులకు హాని మరియు గాయాలతో వ్యక్తపరుస్తుంది అంటే సివిల్ లా. ఎలా? Civil law. Option one సరైన సమాధానం. తొమ్మిది, ఆహార హక్కు భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్లో పేర్కొనబడింది? ఆర్టికల్ ట్వంటీ వన్లో పేర్కొనబడింది.
పదో ప్రశ్న, ప్రతి భారతీయ పౌరుడికి కోర్టుల ద్వారా న్యాయం పొందే హక్కుని ఎలా పిలుస్తారు అన్నాడు. రాజ్యాంగ పరిహార హక్కు. నెక్స్ట్ ప్రశ్నకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ప్రశ్న ఏంటి మనకు? ఓకేనా, రైట్. పిల్ పిల్ యొక్క పూర్తి రూపం ఏంటి? పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అని చెప్పేసి మనం పిలవటం అనేది జరుగుతుంది. నెక్స్ట్ పన్నెండో ఆప్షన్, పన్నెండో క్వశ్చన్. పన్నెండో క్వశ్చన్ ఏమన్నది మనకు? పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ యొక్క ఆలోచన ఎవరిచే ఆమోదించబడింది, అందించబడింది అని అన్నాడు. భారత సుప్రీంకోర్టు. నెక్స్ట్ పద్దె పదమూడో ప్రశ్నకి వెళ్ళిపోదాం. పదమూడో ప్రశ్న చూడండి. పదమూడో ప్రశ్న పదమూడు. ఇక్కడ భారతదేశం ఎప్పుడు రిపబ్లిక్ అయ్యింది అని అన్నాడు. భారతదేశం ఎప్పుడు రిపబ్లిక్ అయ్యింది? ఎప్పుడు రిపబ్లిక్ అయింది? నైన్టీన్ ఫిఫ్టీలో కదా మనకు రిపబ్లిక్ వచ్చింది, గణతంత్రం వచ్చింది. పద్నాలుగో ప్రశ్న, సొంతంగా హైకోర్టు ఉన్న ఏకైక కేంద్రపాలిత ప్రాంతం పేరు ఏంటి అంటే అది ఢిల్లీ. నెక్స్ట్ పదహైదో ప్రశ్న, ఏ కోర్టు అత్యున్నత స్థాయిలో ఉన్నది అంటే సుప్రీంకోర్టు కదా మన సుప్రీం అత్యున్నతమైన కోర్టు. నెక్స్ట్ పదహారు ప్రశ్న, సమన్యాయ పాలన అంటే ఏమిటి అన్నాడు. చట్టం ముందు అందరూ సమానులే. ఓకేనా, రైట్. నెక్స్ట్ పదిహేడో ప్రశ్న, హైకోర్టు న్యాయమూర్తి ఏ వయసులో పదవి విరమణ చేస్తారు అన్నాడు. అరవై ఐదు సంవత్సరాల వయసులో. రైట్. పద్దెనిమిదో ప్రశ్న, చట్టం వీరందరికీ సమానంగా వర్తిస్తుంది, పౌరులందరికీ వర్తిస్తుంది. నెక్స్ట్ మనకు పంతొమ్మిదో ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. పంతొమ్మిదో ప్రశ్న, రాష్ట్రంలో అత్యున్నత న్యాయ వ్యవస్థ ఏది అని అన్నాడు. రాష్ట్రంలో అత్యున్నత న్యాయ వ్యవస్థ ఏదనంటే హైకోర్టే కదా. రైట్, ఒక ఏది ఏ కోర్టు అంటే మనం high court. Right, high court సరైన సమాధానం. ఇరవై ప్రశ్నకి వెళ్ళిపోదాం. సో ఏడు ఈశాన్య రాష్ట్రాల హైకోర్టు ఎక్కడ ఉన్నది అని అన్నాడు. గౌహతిలో ఉన్నది. ఎక్కడున్నది? గౌహతి. గౌహతిలో ఉన్నది అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్, నయ నయ పంచాయతీ నిర్ణయానికి వ్యతిరేకంగా అప్పీలు చేయవచ్చు, పైవేవి కాదు. ఇరవై రెండు, ఉమ్మడి హైకోర్టును ఏ రెండు రాష్ట్రాలు పంచుకుంటాయి? పంజాబు మరియు హర్యానా రాష్ట్రాలు పంచుకుంటాయి. ఇరవై మూడో ప్రశ్న, పార్లమెంటు ఆమోదించిన చట్టాలను కొట్టివేసే అధికారం దీనికి మాత్రమే ఉన్నది. దేనికి ఉంది? న్యాయ వ్యవస్థకు మాత్రమే ఉన్నది.
మరొక ప్రశ్నకి వెళ్ళిపోదాం. ఇరవై నాలుగో ప్రశ్న, పౌరుల ప్రాథమిక హక్కులను పరిరక్షించడంలో ఏవి కీలక పాత్ర పోషిస్తాయి అని అంటే న్యాయ వ్యవస్థలే కదా, న్యాయ వ్యవస్థలు పో కీలక పాత్ర పోషిస్తాయి. నెక్స్ట్ ఇరవై ఐదో ప్రశ్నకి వెళ్ళిపోదాం. ఇరవై ఐదో ప్రశ్న ఏమన్నా చూడండి, భారత సుప్రీంకోర్టు ఎప్పుడు స్థాపించబడింది అన్నాడు. అంటే భారత సుప్రీంకోర్టు రెడీ ఓకే, సుప్రీంకోర్టు ఎప్పుడు అంటే సుప్రీంకోర్టు అని ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల యాభైలో ఏర్పాటు చేయడం జరిగిందనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. దానికి సరైన సమాధానం అది. ఇరవై ఆరు ప్రశ్న, ఈ క్రింది వాటిని తొలగించుటకు క్లిష్టమైన రాజ్యాంగ ప్రక్రియ కలదు అన్నాడు. న్యాయమూర్తులను తొలగించాలంటే క్లిష్టమైన ప్రక్రియ ఉంటుంది తెలుసా, చాలా క్లిష్టమైన పరిస్థితి. పార్లమెంట్లో బిల్లు పెట్టాలి. Okay right. Next, ఈ క్రింది వాటిలో జీవించే హక్కు గురించి కథనం ఏంటి అని అంటే ఇరవై ఒకటవ ఆర్టికల్ సరైన సమాధానం. ఇరవై ఎనిమిదో ప్రశ్నకి వెళ్ళిపోదాం. జీవించే హక్కులోని కొన్ని ఇతర అంశాలు అన్నాడు. జీవించే హక్కులో ఆహారం హక్కు, ఆరోగ్య హక్కు, ఆశ్రయ హక్కు, పై అనేది సరైన సమాధానం. ఇరవై తొమ్మిదో ప్రశ్నకి వెళ్ళిపోదాం. క్రింది వాటిలో ఏది నిజం? క్రింది వాటిలో ఏది నిజం అన్నాడు. ఏది నిజం? న్యాయమూర్తులు తక్కువ ప్రభావంతో నియమిస్తారు. ఎస్, అవును, తక్కువ ప్రభావంతో నియమిస్తారు. ఒక్కసారి నియమించలేని వారిని తొలగించడం చాలా కష్టం. ఎస్, అవును. ఈ రెండు సరైన సమాధానాలు కాబట్టి ఆప్షన్ త్రీ రెండు సరైనవే అన్నది కాబట్టి ఆప్షన్ త్రీ సరైన సమాధానం. ముప్పై ప్రశ్న, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి వయసు ఎన్ని సంవత్సరాల వరకు పదవిలో ఉంటారు అని అంటాడు. అరవై ఐదు సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు? అరవై ఐదు సంవత్సరాలు. నెక్స్ట్ లాస్ట్ ప్రశ్న, ఇందులో చివరి ప్రశ్న ముప్పై ఒకటో ప్రశ్న, ఈ కోర్టులో సంతృప్తి చెందకపోతే ఒక వ్యక్తి న్యాయం కోసం సుప్రీంకోర్టుకి వెళ్తాడు. హైకోర్టులో సంతృప్తి పొందకపోతే అతను పై స్థాయి అన్నటువంటి కోర్టు ఏంటంటే సుప్రీంకోర్టులోకి వెళ్ళేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది తెలుగు అకాడమీ వారు వారి యొక్క బుక్, టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి బిట్ బ్యాంక్ ఇవన్నీ కూడా చూడండి, వీటికన్నిటి సమాధానాలు ఇవన్నీ కూడా మీకు పిన్ టు పిన్ మన GANI STUDiESలో మీకు అందించడం అనేది జరుగుతుంది. రైట్, ఓకేనా. నెక్స్ట్ ఉన్నటువంటి అంశాల్లో మరొక పార్ట్ బి కూడా ఇందులోనే ఉన్నది, అది కూడా ఒకసారి చూసేద్దాం. రైట్, పార్ట్ బి మనకు నేరం న్యాయ వ్యవస్థ అర్థం చేసుకుందాం అన్న కాన్సెప్ట్లో మనకు ఉన్నది తక్కువ క్వశ్చన్లే, అవి కూడా ఒకసారి మనము చూసేద్దాం. అంద రైట్, అందులో ఫస్ట్ ప్రశ్న చూడండి. ఫస్ట్ ప్రశ్న, నిందితుడు నిందితుడి తరపున వాదించే న్యాయవాది, డిఫెన్స్ లాయరే కదా, డిఫెన్స్ లాయర్. రెండో ప్రశ్న, నేరం కోసం కోర్టు ద్వారా విచారణ చేయించబడిన వ్యక్తిని ఏ పదంతో సూచిస్తారు అన్నాడు. ఏ పదంతో సూచిస్తారు? నిందితుడు అంటాం.
నెక్స్ట్ మూడో ప్రశ్న, చట్టం నేరంగా నిర్వహించే ఏదైనా చర్యను ఏది సూచిస్తుంది? చట్టం నేరంగా నిర్వహించే ఏదైనా చర్యను ఏది సూచిస్తుంది అని అన్నాడు. ఏది సూచిస్తుంది? నేరం. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, అతను ఆమె చూసిన, విన్న లేదా తెలిసిన వాటిని యొక్క మొదటి ఖాతాని అందించమని సో కోర్టులో పిలిచిన వ్యక్తి సాక్షి అంటారు. సాక్షిని పిలవంటారా అంటలా అట్లా. నెక్స్ట్ ఐదో ప్రశ్న, ఐదో ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. ఎఫ్ఐఆర్ను నమోదు చేస్తారు. ఎవరు చేస్తారు ఎఫ్ఐఆర్? పోలీసు వాళ్ళే కదా. నెక్స్ట్, నిందితుడును పోలీసులు అదుపులో ఉంచడం ఏమంటారు? నిర్బంధం. నిర్బంధం చేశారు అని అంటారు. పోలీసులు నిర్బంధంలో ఉన్నారు అంటారు కదా. ఏడో ప్రశ్న, ప్రభుత్వం తరపున కేసులను వాదించే మరియు శాశ్వత ప్రాతిపదికన ప్రభుత్వం నియమించిన న్యాయవాది ఎవరు అని అన్నాడు. ఎవరు? పబ్లిక్ ప్రాసిక్యూటర్ కదా. ఎనిమిదో ప్రశ్న, ఒక వ్యక్తి దోష కాదా అని ఎవరు నిర్ణయిస్తారు ఫైనల్గా? జడ్జే కదా, జడ్జి. ఏ తొమ్మిదో ప్రశ్న, రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఒకటి కింద ఈ క్రింది హక్కులను పౌరులు సంక్రమిస్తాయి. ఏ సంక్రమిస్తాయి? మాట్లాడే హక్కు, జీవించే హక్కు, స్వేచ్ఛ హక్కు. ఓకేనా? రైట్. పైవేవి కాదు అని అన్నాడు. అంటే ఇక్కడ ఆన్సర్ ఏంది అని అంటే ఇక్కడ జీవించేటువంటి హక్కు అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. ఇవి దానికి సంబంధించినటువంటి అంశాలు, దానికి సంబంధ తాలూకు సంబంధించినటువంటి బిట్స్కి సంబంధించినటువంటి ఆన్సర్స్. ఓకేనా? రైట్. నెక్స్ట్ మనకు సామాజిక న్యాయం, వివక్షత అనేటువంటి బిట్లు కూడా మనకు ఉన్నాయి. అవి కూడా మనం ఒకసారి చూసేద్దాం. తక్కువ బిట్లే కాబట్టి అవి కూడా మనము సింపుల్గానే ఫినిష్ చేసేద్దాము, ఆలస్యం లేకుండా వెళ్ళిపోదాం. ఓకేనా? రైట్. సో ఇప్పుడు మనకు మరొక ఏరియా చూడండి. రైట్. కొన్ని సమూహాలు అన్నాడు. ఏమన్నాడు? కొన్ని సమూహాలు సంబంధించినటువంటి, రైట్, ఓకేనా? కొన్ని సమూహాలు ఈ క్రింది వానిలో ఎటువంటి కారణాల వల్ల ఎటువంటి కారణాల వల్ల ఎటువంటి అట్టడుగు ఉన్నటువంటి అట్టడుగున్న వారుగా అట్టున్నట్లుగా అట్టడుగున ఉన్నట్లుగా భావిస్తారు అని అన్నాడు. ఆప్షన్ ఏంటి దీనికి? సామాజికంగా, సాంస్కృతికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఈ మూడు పరంగా వెనకబడిన వారిని అట్టడుగు ఉన్నట్లుగా భావించడం అనేది జరుగుతుందనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు ఆన్సర్ ఏంది దీనికి సమాధానం? పైవన్నీ అనేది దీనికి సరైన సమాధానం అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? రైట్. నెక్స్ట్ రెండో ప్రశ్న, అసలు నివాసులు అంటే ఎవరు అన్నాడు. అసలు నివాసులు అంటే ఎవరు అని అన్నాడు. ఎవరని చెప్పాలా? ఆదివాసులు.
మూడో ప్రశ్న, ఆదివాసులు ఎక్కడ నివసిస్తారు అని అన్నాడు. ఎక్కడ నివసిస్తారు? అడవిలో లేదా సమీపంలో, అడవి లేదా అటవీ సమీపం. ఆ నాలుగో ప్రశ్న, ఆదివాసులకు స్టీరియో టైపింగ్ వారి ఉనికిని సంబంధించి అన్నాడు. ఉనికి సంబంధించి అన్నాడు. ఇది పైవన్నీ అంటే అన్యదేశ, ఆది మానవ, వెనకబడిన అని అంటారు. ఐదోది ఐదో ప్రశ్న, సరైన పోషకాహారం లేక లేదా ఆహారం తీసుకొని తీసుకోని వ్యక్తిని ఇలా పిలుస్తారు అని అన్నాడు. ఎలా పిలుస్తారు? పోషకాహార లోపం అని పిలుస్తారు. ఆరో ప్రశ్నకి వెళ్ళిపోదాం. మైనారిటీలకు దీని ఆధారంగా రాజ్యాంగ భద్రత అందించబడాయి అందించబడ్డాయి. రైట్. మతపరంగా, భాషపరంగా ఆప్షన్ త్రీలో రెండు అని ఉన్నారు చూడండి. అంటే భాషపరంగా, మతపరంగా భద్రత కల్పించారు. నెక్స్ట్ మనకున్నటువంటి ప్రశ్నలో మరొక ప్రశ్నకు మనం వెళ్ళిపోదాం. డాష్ ఒక నిర్దిష్ట కమ్యూనిటీ సభ్యులు ఎక్కువగా ఉండే ప్రాంతం ఏది అని అన్నాడు. ఎక్కడ అని అంటే మెట్టో, మెట్టో అని అంటారు. ఎనిమిదో ప్రశ్న, సామాజిక వాతావరణంలో వివక్షతకు కారణం. సామాజికంలో వివక్షతకు కారణం అంటే వివిధ భాష పరంగా వివక్షత, వివిధ మతాల పరమైన వివక్షత, మైనారిటీల పరమైన వివక్షత, ఇవన్నీ కూడా సామాజిక వాతావరణంలో వివక్షతకు కారణాలనే విషయం మనం చెప్పవచ్చు. రైట్. నెక్స్ట్ తొమ్మిదో ప్రశ్న, గిరిజనులను డాష్ అని కూడా పిలుస్తారు. ఏమని పిలుస్తారు అని అంటే ఏమని పిలుస్తారంట అనంటే ఆదివాసులు అని పిలుస్తారు. ఏ వాసులు అని పిలుస్తారు? ఆదివాసులు అని పిలుస్తారు. పదో ప్రశ్నకి వెళ్ళిపోదాం. భారతదేశంలోని డాష్ శాతం ఎంత శాతం జనాభాలో గిరిజనులు ఉన్నారు అని అన్నాడు. ఎంత శాతం ఉన్నారు? ఎయిట్ పర్సెంట్ గిరిజనులు ఉన్నారు అనే విషయం మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనము పదకొండో ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. పదకొండో ప్రశ్న ఒకసారి చూడండి. ఈ క్రింది వానిలో ఆదివాసులు నివసించే ముఖ్యమైన పారిశ్రామిక ప్రాంతం ఏది అని అన్నాడు. ఏ ప్రాంతం అంట? బిలాయ్. ఇది బిలాయ్. పన్నెండో ప్రశ్న, ఈ ఈ రాష్ట్రం అరవై కంటే ఎక్కువ గిరిజన సమూహం సమూహాలకు నిలయం, సమూహానికి నిలయం ఒడిశా రాష్ట్రం. పదమూడో ప్రశ్న, బ్రిటిష్ కాలంలో స్త్రీల సమస్యలపై రాసిన రచనలలో రచయితలలో వీరు ఒకరు. వీరు ఒకరు ఎవరు? సో ఎవరు? రాససుందరి దేవి. పద్నాలుగు ప్రశ్న, ఆదివాసి సంఘముల్లో సంఘాల్లో ఇది చాలా తక్కువ, చాలా తక్కువ. సోపాన క్రమం అనేది చాలా తక్కువ. నెక్స్ట్ పదహైదు ప్రశ్న, ఆదివాసుల శక్తి కల్ట్ ఈ రాష్ట్రానికి చెందినది.
అస్సాం. ఏ రాష్ట్రం చెందింది? అస్సాం. కల్ట్ ఏ రాష్ట్రం చెందింది? అస్సాం. పదహారో ప్రశ్న, పదహారు చూడండి. పద్దెనిమిది వందల ముప్పైలో భారతదేశం నుండి ఆదివాసులు తోటల కార్మికులుగా కార్మికులుగా పనిచేయటానికి ఈ దేశానికి తరలి వెళ్ళారు అని అన్నాడు. ఏ దేశం తరలి వెళ్ళారంట? ఓకేనా? సో మ్యారిస్ అనే దేశానికి వలస వెళ్ళారు. పదిహేడు ప్రశ్న, ఈశాన్య భారతదేశంలో అత్యధిక గిరిజన భూములు భారతీయులు డాష్ డాష్ నియంత్రణలో ఉన్నాయి అని అన్నాడు. ఎవరి నియంత్రణ? ప్రభుత్వ నియంత్రణ. పద్దెనిమిదో ప్రశ్న, భారతదేశంలో ఉన్న మొత్తం జాతీయ పార్కుల సంఖ్య అన్నాడు. భారతదేశంలో ఉన్న జాతీయ పార్కుల సంఖ్య హండ్రెడ్. పంతొమ్మిదో ప్రశ్న, గ్రామీణ భారతదేశంలోని గిరిజన సమూహాలలో డాష్ దిగువన జీవిస్తున్నారు అని అన్నాడు. శాతం జీవిస్తున్నారంటే రెండు forty eight percent, forty eight right. Next forty eight. Next ఇరవై, ఆదివాసులు తరచుగా డాష్ పూజలలో పాల్గొంటారు. ఏ పూజల్లో పాల్గొంటారంటే వీళ్ళు అంటే పైవన్నీ పూర్వీకులు, గ్రామ ఆత్మలు, సహజ ఆత్మలు అనేటువంటి పూజల్లో పాల్గొంటారు. ఇరవై ఒకటో ప్రశ్న, ఆదివాసులు మినహా క్రింది వాటిని కలిగి ఉన్న అనేక గిరిజన మతాలను గుర్తించండి అని అన్నాడు. అనేక గిరిజన మతాలు గుర్తించండి అన్నాడు. ఓకేనా? రైట్. సో కాబట్టి అనేక గిరిజన మతాలు ఆచరిస్తారంటే శ్రీకృష్ణ. నెక్స్ట్ ఇరవై ఒకటి ఒకటి. నెక్స్ట్ మనకున్నటువంటి ప్రశ్నలు ఇరవై రెండు ప్రశ్న, ఇరవై మూడు ప్రశ్న, ఇరవై నాలుగు ప్రశ్నకి వెళ్ళిపోదాం. రైట్. ఇరవై రెండో ప్రశ్న ఒకసారి చూద్దాం. గిరిజనులో అక్షరాస్యత రేటు, గిరిజనులో అక్షరాస్యత రేటు ఎలా ఉంటుందని నన్ను అడిగాడు. ఎలా ఉంటుంది అని అంటే చాలా తక్కువగా ఉంటుంది. ఇరవై మూడో ప్రశ్న, ఆదివాసులు స్థానభ్రంశం చెందినప్పుడు, ఆదివాసులు స్థానభ్రంశం చెందినప్పుడు ఓకేనా, ఈ రెండు పరిణామాలు సంభవిస్తాయి చూడు. వారు తమ జీవనోపాధిని కోల్పోతారు, వారు తమ ఆచారాలు మరియు సాంప్రదాయాలు కోల్పోతారు. అంటే ఒకటి రెండు సమాధానం, సరైన సమాధానం. ఇరవై నాలుగో ప్రశ్న, అవగాహన భారతదేశం మహిళా ఉద్యమంలో ఉద్యమంలో సో మార్టినైజేషన్స్ మార్జినైజేషన్స్ ముఖ్యమైన భాగం అంటే ఏంది భాగం అది అని అంటే రైట్ ఓకేనా, మతపరమైన మహిళలు అనే విషయం చెప్పాలి. నెక్స్ట్ ఇరవై ఐదో ప్రశ్న ఒకసారి చూడండి, డిస్ప్లే అయింది మనకు. ఇరవై ఐదో ప్రశ్న, ఆదివాసులు అంటే అన్నాడు. ఆదివాసులు అంటే అస్సలు నివాసులు, అసలైన నివాసులు అంట కదా వాళ్ళు ఆదివాసులు అంటే. ఇరవై ఆరో ప్రశ్న, క్రింది వాటిలో ఏది నిజం? క్రింది వాటిలో ఏది నిజం అన్నాడు. ఏది నిజమంట? రెండు సరైనది అని అంట. ఆదివాసులు సహ సజాతీయ జనాభా కాదు అన్నాడు. అంటే ఇది మాత్రమే సరైన సమాధానం. ఇరవై ఏడో ప్రశ్న, ఆదివాసులకు సంబంధించి క్రింది వాటిలో ఏది నిజం అన్నాడు. ఆదివాసులకు సంబంధించి క్రింది వాటిలో ఏది నిజం అన్నాడు. వారు జాతీయ జనాభా, వారు సజాతీయ జనాభా కాదు. ఎస్, సరైన సమాధానం. వాటిలో తరచుగా లిట్టర్ సోపాన క్రమం ఉంటుంది. ఎస్, రెండు కూడా సరైన సమాధానాలే. ఎనిమిది, మదర్సాలు. మదర్సాలు అంటే ఏంది? మదర్సాలు మదర్సాలు అంటే మనకు తెలిసిందే కదా బాగా, విద్యా సంస్థలే. నెక్స్ట్ ఇరవై తొమ్మిది, టీ పరిశ్రమ ఈ రాష్ట్రంలో ఉంది. టీ పరిశ్రమ ఏ రాష్ట్రంలో ఉన్నది అని అంటున్నాడు. ఏ రాష్ట్రం ఉంది? అస్సామే కదా, అస్సాం, అంతా అస్సాం మనకు తెలిసిన అంశం మీద బాగా. నెక్స్ట్ మరొక ప్రశ్నకి వెళ్ళిపోదాం. యాభై శాతం గిరిజనులు దీని కారణంగా నిర్వసితులై ఉన్నారు అన్నాడు. యాభై శాతం గిరిజనులు దీని కారణంగా నిర్వసితులు ఉన్నారు అన్నాడు. దేని కారణంగా అని అంటే మైనింగ్ మరియు ఇతర ప్రాజెక్టుల వల్ల అక్కడే నిర్వసితులుగా ఉన్నారు. ముప్పై ప్రశ్న. ముప్పై ఒకటి ప్రశ్న, ఈ గుంపుకు అడవుల గురించి లోతైన జ్ఞానం ఉన్నది అన్నాడు. రైట్, ఓకేనా? ఏ గుంపుకు? ఆదివాసులు. ఏ వాసులు? ఆదివాసులు. ఏ ముప్పై రెండు ప్రశ్న, దీనికోసం అటవీ భూములు క్లియర్ చేయబడతాయి చేయబడ్డాయి. రైట్, ఓకేనా? కలప కోసం క్లియర్ చేయబడ్డాయి. ముప్పై మూడో ప్రశ్న, ముస్లింల అభివృద్ధి సూచికపై ఉన్నత స్థాయి కమిటీ అధ్యక్షుడు ఎవరు ఉన్నారు? ఎవరు ఉన్నారు ఎవరు ఉన్నారు? ఓకేనా? రాంజిందార్ సాచార్. ముప్పై నాలుగో ప్రశ్న, చాలామంది ఆదివాసి పిల్లలు చాలామంది ఆదివాసి పిల్లలు పోషకాహార లోపంలో ఉన్నవారే కదా. ఇది సమాధానం. ఇవి ముప్పై నాలుగు సంబంధించినటువంటి ప్రశ్నలకు సంబంధించిన ఆన్సర్ కీ కూడా కిందే ఉన్నది మీకు. సో కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్తగా చదవండి. Okay, right, thank you thank you.